ఇంకా చెప్పు.
ఏలూరు గంగానమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఇదేందుకు తీస్తున్నావే?
చెప్పు.
ఆగండి, నేను సూపర్గా చెప్తానండి.
Hi friends, welcome back to our channel smiley Suma. చాలా రోజులైందబ్బా లాంగ్ వీడియో పెట్టక. ఈరోజు లాంగ్ వీడియో పెట్టడానికి ఒక రీజన్ అయితే ఉంది. నేనైతే ఏలూరు జాతరకి వెళ్తున్నా. చాలా వరకు అయితే వీడియో తీస్తా జాతర.
ఈ జాతర మా బావ చెప్పిన దగ్గర నుంచి మా వాళ్ళని అడుగుతూనే ఉన్నా, వెళ్దాం రాండి అని. మేము రామనేశారు. అందుకే నేను ఒక్కదాన్నే బయలుదేరా. నేను ఎక్కడికి వెళ్తున్నా ఫస్ట్ మన శివయ్యకి దండం పెట్టుకోకుండా అయితే వెళ్ళను. ఆయనకి దండం పెట్టి బయలుదేరా. ఎక్కడికి అనుకుంటున్నారు? ఏలూరు. ఆ రోజు జాతర కదా, ఫుల్ రష్ ఉన్నాయి. అసలు మన టికెట్ తీసుకోవాలన్నా కానీ పెద్ద క్యూ ఉందబ్బా. వెళ్ళాలంటే తప్పదు, ఎంత క్యూ ఉన్నా లైన్లో నిలబడాల్సింది. ఒక గంట సేపు నిలబడితే టికెట్లు అయితే వచ్చాయి. మొత్తానికైతే బస్సు అయితే ఎక్కేసా.
నిజంగా ఫ్రెండ్స్, ఏంది ఏ తిరుపతి వెంకటేశ్వర స్వామి చేసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదు. ఇదిగో టికెట్. అవుతుంది. ఆన్ చేయగా. హాయ్ ఫ్రెండ్స్, దా నేను ఏలూరు వచ్చాగా. మా బావ మా కోసం ఏం చేసిందో తెలుసా? వీళ్ళందరూ కూడా తెలుసుగా. ఇది తినడానికి వీళ్ళందరూ ఆల్రెడీ తిన్నారు ఫ్రెండ్స్. మా అత్త కూడా తినింది. చెప్పే ఆడు తిరిగి హాయ్ చెప్పు.
ఏంది హాయ్ అంటానండి.
హాయ్ చెప్పండి కనీసం. హాయ్ చెప్పింది.
ఏడ పట్టినా తీసుకుంటున్నా, మాకు ఒక 500 ఇస్తే
చూసారా ఫ్రెండ్స్, 500 అంట. ఇక్కడికి రా.
చేపలు, అది చేపలు, అది పులుసు అది.
చెప్పు, నువ్వు చెప్పు. చేపల ఫ్రై ఇక్కడ చూపించు, చేపల పులుసు అంట. ఇక్కడ చూపించుకా, ఇటు చూపించు.
నన్ను తీయమంటాం సరే.
ఇది మటన్,
మటన్ కర్రీ,
అది చికెన్,
చికెన్,
గారె, గోంగూర.
గారెలు, గోంగూర పచ్చడి.
పలావ్ కూడా చేశారు. నిజంగా ఎంత ఆకలి అవుతుందంటే, ఉదయం నేను బయలుదేరేటప్పుడు 8 అయింది. నేనేమనుకున్నానంటే నేను అక్కడికి వెళ్ళేసరికి 10, 11 అవుతుంది, ఎమ్మటే దర్శనం చేసుకుని తినొచ్చు అనుకున్నా. నాకు విజయవాడలోనే 11 అయింది. ఇక్కడికి వచ్చేసరికి 1:30, 2 అవుతుంది. ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా దర్శనం తర్వాత ముందు తిందామని చెప్పేసి ఆత్మారావుని శాంతపరచాలి కదా, అందుకే అందులో మనకి ఇష్టమైన ఫుడ్ అంతా ఎదురుగా ఉంటే మనం అస్సలు ఆగుతామా? అందుకే అన్ని ప్లేట్లో పెట్టించుకొని తినేసా. ఎంత ఆకలి అవుతుందంటే నిజంగా చెప్పలేను. ఫస్ట్ టైం బాగా ఆకలేసింది. నాన్ వెజ్ తిని దర్శనం చేసుకుంటావా అని అడిగితే చేసుకోవచ్చు అంట, ఈరోజు ఏం కాదని చెప్పారు. అందుకే తింటున్నా. మళ్ళీ మీరు దాని గురించి క్వశ్చన్స్ అడగకండి. చెప్పడం మర్చిపోయా కదా, నేను వచ్చేసరికి అక్క వాళ్ళు ముందు రోజు నైటే వచ్చారనమాట అక్కడికి. అక్క వాళ్ళు ఊరు వాళ్ళందరూ అయితే వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ తిన్నారు. అక్క నా కోసం అయితే వెయిట్ చేస్తుంది. అప్పటికే టైం వచ్చేసి 2 అవుతుంది. అందుకే చాలా వరకు తిన్నారు. అప్పుడే వస్తున్న వాళ్ళందరూ అయితే తింటున్నారన్నమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఇంక ఇలా నిలబడి తింటే కాదని చెప్పేసి ఒకసారి ప్రశాంతంగా కూర్చొని తినేసా. నిజంగా చాలా ఆకలేసిందబ్బా. సర్లే కానీ అసలు విషయం చెప్పడం మర్చిపోయా కదా, ఏలూరులో జాతర జరుగుతుంటే మా బావ మమ్మల్ని అందరిని పిలిచాడు. ఇంట్లో వాళ్ళ వరకు దూరంగా ఉన్న వాళ్ళందరూ నిన్నే వచ్చారు, నేనే ఈరోజు వచ్చాను. జాతర అంటే తెలిసిందిగా నాన్ వెజేనబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మత్తోళ్ళు, మా పెద్ద వచ్చిందనమాట ఈ పని దీనికి.
అల్ల
ఇంకా చెప్పు.
ఏలూరు గంగానమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నావే?
అందం పద్ధతి చెప్పు.
ఏలూరులో గంగానమ్మ జాతర జరుగుతుంది. మేము పల్నాడు జిల్లా నుంచి ముక్కలపాడు ముక్కలపాడు ఏలూరు ఇంక సూపర్ చెప్తాను నేనైతే మాత్రము.
అమ్మో పోయింది.
ఆగండి, నేను సూపర్గా చెప్తాను.
నువ్వు చెప్పే. వీళ్ళకి ఎవరు తెలియదు ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఇటు చూడు,
ఇదిగో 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 ఎత్త చెప్పిద్దిలే, చెప్పు చెప్పమమ్మ జాతర గురించి
ఏం చెప్పమంటావు?
ఇటు చూడు, ఇక్కడ దిక్కురా.
చెప్పు.
చేప
చెప్పాలా?
చెప్పు ఇంకా కరెక్ట్ చెప్పు.
పెద్దోళ్ళకే తెలియకపోతే జాతర గురించి నాకు తెలియదు. ఆడకి పోయి నాకు ఎవరన్నా పెద్ద మనిషి
పెద్ద మనిషిని పెట్టుకో,
పట్టుకొని చెప్పిస్తా మీకు.
మనిషిని పెట్టుకొని
పట్టుకొని పెట్టుకొని కాదు, మొత్తకి వినపడట్లే. నువ్వు సరిగా చెప్పు, సరిగా చెప్పు. గంగానమ్మ జాతరకు వచ్చాం ఫ్రెండ్స్ మేము మా బావ వాళ్ళ ఇంటికి. ఏమో కొడుకే అనమాట మా బావ. మా బావ అంటే మా మేనమామ కొడుకు. ఏమా వాళ్ళ అమ్మ ఏమో చెప్పిద్ది, చెప్పు చెప్పే చెప్ప.
వాళ్ళమ్మ
ఇందా చెప్పు.
అంట
అన్ని ఉన్న జీవులన్నిటితో కలిపి మన జీవి అంటే మనిషిని కూడా బలిచ్చినట్టు అనమాట.
మనిషిని కోడి పిల్లలు, పంది పిల్లలు, మేక పిల్లలు, గొర్రె పిల్లలు మొత్తం కడతారు.
ఊరు
అలా మనిషి తనంత తనే వస్తాడంట ఫ్రెండ్స్. బలి కోరి అలా వచ్చినందుకు వాళ్ళకి పొలమా.
పొలం ఇస్తారు, డబ్బు అన్ని 5 లక్షలు వచ్చిన కానుకలు కూడా అతనే తీసుకుంటాడు అన్నమాట.
చెప్పు.
జాతర గురించి చెప్పమంటే మన వాళ్ళు విడిగా బాగా చెప్తున్నారు, కెమెరా ఆన్ చేయగానే తడబడిపోతున్నారబ్బా. నిజంగా ఈ జాతర చాలా ఇంట్రెస్ట్గా ఉంది. నేను ఎప్పుడు చూడలే, పుట్టినాక ఫస్ట్ టైం అనమాట. అసలు ముక్కోటి దేవతలు ఉన్నారంట, వాళ్ళందరికీ బలిస్తారంట అన్ని జీవుల్ని. అన్ని జీవులు అంటే మనతో సహా, అంటే మనిషి కూడా ఒక జీవే కదా, ఆ జీవితో సహా. రేపు అది క్లియర్గా చెప్తాను మీకు. అంటే రోజుకో రకంగా అయితే చేస్తారు జాతర. ఈ రోజేమో మామూలుగా ఫుడ్ ఇలా వండుకొని తింటారు. మరుసటి రోజు ఊరేగింపు, ఆయన్ని అంటే ఎవరైతే బలి కోరి వస్తారో వాళ్ళందరినీ ఊరేగించుకుంటూ తీసుకెళ్తారనమాట.
అది రేపు వీడియోలో చెప్తాను. పండగ అక్క ఊరికి ఎంత రమ్మన్నా వెళ్ళలేదు కదా, అందుకే ఈ రూపంలో అక్క వాళ్ళందరినీ చూసినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే పండగ ఊరికి వెళ్ళలేదు కదా, మన వాళ్ళందరూ మిస్ అయ్యాను. అందుకే ఈ రూపంలో అందరిని అయితే దగ్గర చేసిందనమాట అమ్మవారు. నేను వేసుకున్న జడ బాగలేదని, అంటే నేను అసలు జడ వేసుకోలేదు, క్లిప్ పెట్టుకున్నా కదా, అది బాగలేదని చెప్పేసి అక్క ఇలా జడ వేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా కూర్చొని సరదాగా మాట్లాడుతుంటే ఈలోపు మా వదిన టీ తీసుకొని వచ్చింది. మనకు అసలు టీ అలవాట్లేదు, అయినా కానీ తీసుకొని బతిలాడితే ఒక టీ అయితే తీసుకున్నా. టీ తాగాక గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి, ఎందుకంటే మనం వచ్చింది అమ్మవారి జాతరకే కదా. జాతర అంటే ఎలా ఉండిద్దో అనేది నాకు కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, అందుకే చూడటానికి వెళ్ళాలి. చాలా ట్రాఫిక్ ఉంది అబ్బా, వచ్చేటప్పుడు ఎంత రష్ ఉందంటే బస్ స్టాండ్ నుంచి ఇంటికి రావడానికి ఒక గంట అయితే పట్టింది. ఇది వచ్చేసి ఇంకా ఆటో మా బావదే అనమాట. అంటే ఫ్రూట్స్ బిజినెస్ చేస్తారు మా బావ. లోడ్ కోసం ఆటో అయితే తీసుకున్నారు. ఆ ఆటోలో మమ్మల్ని అందరిని ఎక్కించి అన్ని గుళ్ళు తిరిగి రమ్మని చెప్పారు.
చెప్పమ్మా అత్తగారు.
దర్శనానికి వెళ్తున్నామని చెప్పవే, బాగుంది కదా.
మేము దర్శనానికి వెళ్తున్నాం.
ఏంది?
మేము చిన్నప్పుడు మా ఊరు నుంచి పల్లెటూరుల నుంచి ఆటోలు వేసుకుని వచ్చేవాళ్ళం. ఇప్పుడు టౌన్లో కూడా వేసుకొని పోతున్నాం మేము.
అది టౌన్లో కూడా ఆటోలోనే పోతున్నాం.
మరే టౌన్కి వచ్చిన మొత్తం ఆటోనే పెట్టింది ఫ్రెండ్స్, కారు పెట్టకుండా పిలిచి నన్ను.
కారు రానిట్లేదు.
ఏలూరు అనుకున్నంత చిన్నదేం కాదు, చాలా పెద్దది. ఇంకో విషయం చెప్పాలంటే ఏలూరులో అడుగడుగున గుళ్ళు ఉన్నాయి. ఎంత బాగుందంటే నాకు ఏలూరు బాగా నచ్చిందబ్బా. ఒకే ఊర్లో ఇన్ని గుళ్ళు ఉండటం అంటే మామూలు విషయం కాదు. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా చూడటం. నిజంగా నాకైతే బాగా నచ్చింది. ఎందుకనో ఆ రోజు వచ్చే వాళ్ళు వస్తుంటే పోయే వాళ్ళు పోతుంటే నిజంగా అసలు తెంపే లేదు. మొత్తానికైతే మేము గుడి దగ్గరికి వెళ్ళాం. గుడి దగ్గర అంటే అమ్మవారి ఉత్సవ విగ్రహాలు పెట్టి ఆడ పూజ చేస్తారనమాట. ఇది వరకు ఊరు మొత్తానికి ఒకే చోట చేసేవాళ్ళంట. ఇప్పుడు అంత కమర్షియల్ కదా, రాజకీయం కాబట్టి లైన్ లైన్కి అయితే పెట్టారు. మేము ఒకసారికైతే వచ్చాం. ఇక్కడ ఏంటంటే అమ్మవారిని పసుపు ముద్ద అంటే పసుపుని అమ్మవారిలాగా తయారు చేసి పెడతారంట. అలా 5 అమ్మవార్లను అయితే ఒకసాట పెట్టి ఎదురుగా మన అన్నం ఉంటుంది కదా, అన్నం మన ఇంట్లో తీసుకొచ్చుకున్న అన్నాన్ని అంతా ఇలా కోలాగా, అంటే ఒకళ్ళే కాదు ఊరు మొత్తం ఎవరు ఏం వండుకున్నా తీసుకొచ్చి అక్కడైతే వేస్తున్నారు. అన్నం, పలావు, గారెలు, అరటి పండ్లు, ఇంకా అన్ని రకాలు తీసుకొచ్చి కవర్లు పెట్టిస్తే వాళ్ళు అక్కడ వేస్తున్నారు. నిజంగా పెద్ద కుంభం అయితే పోసారు. ఇది అమ్మవారు తినటానికంట. ఇదంతా అంటే అంత కొవ్వు వేసాక తీసుకెళ్ళి ఊరి చివరన పెడతారంట అమ్మవారికి. ఇదంతా అమ్మవారు తింటారంట అబ్బా నిజంగా. అసలు చూడండి, 5 అమ్మవార్లు ఉన్నారు అక్కడ. 5 అమ్మవార్లని ఇలా పందిరేసి పైన అమ్మవారి పేరు రాసి భలే అయితే అరేంజ్ చేశారు. అక్కడక్కడ బాగా సందడిగా బాగుంది. మేము ఒకసారికి వెళ్ళాం కదా, మళ్ళీ ఇంకో లైన్కి అయితే వచ్చాం. ఇక్కడ కూడా అమ్మవారి గుడి ఉంది. నిజంగా బాగుంది అబ్బా. అసలు అడుగు అడుగున గుళ్ళు ఉన్నాయి అబ్బా, ఒక గుడి అని కాదు. మళ్ళీ అక్కడ ఇందాక చూపించాను కదా కుంభం పోసింది, అలాంటిది ఇంకోసాట కూడా సేమ్ అలాగే ఉంది. అలా 5 లైన్లు 6 లైన్లకు సేమ్ అలాగే ఉన్నాయి అబ్బా. అంటే ఊరు మొత్తంలో 6 7 పెట్టుకున్నారంట. అట్లా అంతలా అరేంజ్ చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ సేమ్ అలాగే ఉంది. ఇక్కడ పరమట బజార్ అంట. ఇక్కడైతే అలా లేదు, అమ్మవారి విగ్రహాన్ని ఇలా రెడీ చేసి అందరికైతే దర్శనం అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అన్నీ ఒకరోజు జరిగితే ఇది 2వ తారీఖు అంట ఈ జాతర వచ్చేసి. మళ్ళీ ప్రత్యేకంగా చాలా బాగుంది కదా. మళ్ళీ సేమ్ అలాగే అది చూడండి, ఇందాక అక్కడ చూపించాను కదా, సేమ్ అలాగే అమ్మవారిని అలా నిలుపుకొని ఉన్నారు. దర్శనం అయితే అయింది, బయటకైతే వచ్చాం. అంటే అన్నీ ఒకే రకంగా ఉన్నాయి కదండి, మేము అన్ని తిరగలే, కొన్ని తిరిగాం. అన్ని తిరగాలన్నా ఆడ టైం సరిపోదు, ఎందుకంటే బాగా రష్గా ఉంది కదా, అందుకని మేము నడుచుకుంటూ వెళ్తుంటే మత చూడండి మాకన్నా ఫాస్ట్ నడుతుంది. ఇంటి దగ్గర అయితే కాలు నొప్పులు అంటే ఇటు వస్తే మాత్రం కాలు నొప్పులు ఉండవు. మత ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి బాగా ఎనర్జీగా ఉండిద్ది సరదాగా.
హాయ్ ఫ్రెండ్స్,
పళ్ళు తీపిచ్చే అవి పెట్టుడు పళ్ళు ఫ్రెండ్స్.
ఇది ఎక్కడ లెక్క పనులు తీసేస్తావా?
ఇంకొంచెం ముందుకు వచ్చాక గుడి ముందు చూడండి అందరు ఏసాలు వేసుకొని డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఒక అబ్బాయి అయితే పామును మెల్లో కూడా వేసుకుండు, భయంకరంగా ఉంది నాకైతే చూడటానికి. వెళ్తే మన మెల్లో కూడా వేస్తున్నారు కానీ భయంతో మేమైతే వెళ్ళలేదు దగ్గరికి. మొత్తానికైతే ఇంటికైతే చేరాం. మేము ఇంటికి వచ్చేసరికి 8 అయింది. ఇంక అందరు తిని నిద్రపోతుంటే మేము చూడండి నడిజాంకాడ కూడా వ్యవహారాలు చేస్తూ ఉన్నాం అనమాట. కొత్త ప్లేస్ కదా, నిద్ర రాలేదబ్బా.